హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు బంగాళదుంప మసాలా కర్రీ ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే మసాలా కర్రీ చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో ముందు ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. మసాలాకు సరిపడిన మసాలా కావాల్సినవి యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. దీంట్లో ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. లేకపోతే ఏంటంటే అడగంటేస్తుంది. చీలికల కింద ఉల్లిపాయలు అయితే చీలికల కింద కానీ లేకపోతే ముక్కల కింద మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే చీలికల కింద కట్ చేసుకున్నాను. చూపించిన విధంగా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుందండి, మరీ బాగా వేగక్కర్లేదు. ఉల్లిపాయలు కురుమా కదండి మనం చేసుకునేది. నేనైతే బంగాళదుంప ముక్కలు పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే చిన్న చిన్న పీసెస్ కిందైనా కట్ చేసుకోవచ్చు. ఎలా వీలుంటే అలా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. మసాలా కూడా ఏమీ అవసరం లేదండి. టమాటాలు, ఎండు కొబ్బరి వేసుకున్నాను, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా ముందే, అందుకే నేను వేయటం లేదు. ఇంతేనండి. దీంట్లో ఒకసారి మిక్సీ పట్టుకోవాలంటే చూపించిన విధంగా ఒకసారి మిక్సీ పట్టుకుని దీంట్లో కొంచెం పసుపు, సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని దీంట్లో జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏంటంటే జీడిపప్పు వేసుకుంటే గ్రేవీ కింద వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, బంగాళదుంప ముక్కలు మగ్గిపోయాయి. స్పీడ్గానే మగ్గిపోతాయండి బంగాళదుంపలు. చూస్తారు కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇలా దూరగా వేగితే కూడా సరిపోతుంది. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం మగ్గబెట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పేస్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ మొత్తం ముక్కలకంతా పట్టించిన తర్వాత కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది. చపాతీలో కానీ, పరోటాలో కానీ, వెజిటేబుల్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. నోరు బాగోనప్పుడు సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి. మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, చూసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి చిన్న చిన్న ఛానల్స్ మాలాంటివి కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇలాగ బంగాళదుంప ముక్కలు వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. దీంట్లో ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందండి. లేదా తక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ అవసరం లేదు, పర్వాలేదు, తక్కువ చాలా అనుకుంటే కనుక తక్కువ వస్తుంది. మూత పెట్టుకుని కొంచెం మగ్గనిచ్చుకోవాలండి. దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే బయటకు వచ్చి ఇంకా బాగా మగ్గుతుంది. ఇలా చూస్తున్నారు కదండి. మా ఛానల్లో హెల్త్ టిప్స్ ఉన్నాయి, హెయిర్కి సంబంధించిన టిప్స్ ఉన్నాయి, స్కిన్కి సంబంధించిన టిప్స్ ఉన్నాయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. ఇంకో మగ్గిపోతుంది చూసారు కదండి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. మంచి కావాలంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఎంతో సింపుల్గా అయిపోతుందండి. చాలా స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా కలుపుకొని కొంచెం మగ్గపెట్టుకోవాలండి. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్ట్ అయినా మసాలా బంగాళదుంప curry ready. Please subscribe my channel. Thank you for watching.